హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna academy. So ఈ రోజు టాపిక్ ఏంటంటే, సో చాలా మంది పేరెంట్స్ అనే వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని నవోదయ, సైనిక్ స్కూల్, RMS వంటి స్కూల్స్లో జాయిన్ చేయించాలని ఎప్పటి నుంచో ఒక కోరిక అయితే ఉంటుంది. కాకపోతే పిల్లలు 5th క్లాస్కి వచ్చిన తర్వాత సో పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ వాటి మీద ఒక సరైన అవగాహన అనేది లేకపోవడం వల్ల కానీ, సరైన ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి తెలియకపోవడం వల్ల కానీ, సో వాళ్ళు ఏంటంటే సో చేసే మిస్టేక్స్ వల్ల సో ఎగ్జామినేషన్స్లో ఫెయిల్ అవ్వటం అయితే జరుగుతుంది. సో ఏదైతే వాళ్ళకి కోరుకుంటుందో ఆ స్కూల్స్లో జాయిన్ అవ్వాలని చెప్పి ఆ కోరిక అయితే వాళ్ళకి దూరం అయిపోవడం అయితే జరుగుతుంది. సో ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే నవోదయ, సైనిక్ స్కూల్, RMS సంబంధించి సో సీట్స్ మనం ఏ విధంగా సంపాదించాలి అనే విషయం అయితే క్లియర్గా మాట్లాడుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Bhagya raju. గత 10 సంవత్సరాలుగా నేను నవోదయ, సైనిక్ స్కూల్, RMS సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. ఈ 10 సంవత్సరాల కాలంలో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు నవోదయ, సైనిక్ స్కూల్, RMS సంబంధించి సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. సరే, ఈరోజు టాపిక్ మనం ఏదైతే ఉందో ఆ టాపిక్ గురించి అయితే మనం చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ 10 ఇయర్స్లో నాకుండే ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా పిల్లలకి నేను ఇవ్వడానికి అయితే ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాను. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్లోకి అయితే వద్దాం. సో క్లియర్గా మనం ఒకసారి క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే అసలు నవోదయ, సైనిక్ స్కూల్, RMSలో సీట్ సంపాదించడం ఏ విధంగా అనేది ఒకటైతే మనం నవోదయ, సైనిక్ స్కూల్, RMSలో సీట్ మనం ఏ విధంగా సంపాదించాలి అనే విషయం గురించి అయితే మనం క్లియర్గా ఈరోజు మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ మూడింటికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది అరౌండ్ మనకి ఇంకొక 100 డేస్ అయితే ఉండటం జరుగుతుంది. సో ఒక్కొక్క ఎగ్జామినేషన్ కూడా సో 10 to 7 days ఈ డిస్టెన్స్లోనే మనకి ఏంటంటే సో ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నవోదయ అంటే ఏంటి, సైనిక్ స్కూల్ అంటే ఏంటి, RMS అంటే ఏంటి, సో క్లుప్తంగా తెలుసుకుందాం అసలు ఏంటి, సో ఇక్కడ ఫీజెస్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయం అయితే సో క్లియర్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నవోదయ గురించి సో క్లియర్గా చూద్దాం. సో నవోదయ అనేది ఏంటి, సో నవోదయ విద్యా సమితి అనేది ఏంటంటే సో మనకి క్లియర్గా మీకు అందరికీ తెలుసండి, మనకి rural areas and urban areas అనేవి ఉంటాయి. సో మీకు అందరికీ తెలిసింది ఏంటంటే రూరల్ ఏరియాస్లో సో పిల్లలకి సరైన విద్యా అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ స్కూల్స్ కానీ సరిగా ఉండవు, వాళ్ళకు ఉండే ఫెసిలిటీస్ ఏవైతే ఉంటావో సరిగా ఉండవు అనమాట. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే నవోదయ విద్యా సమితి అనేదాన్ని ఒకటి స్థాపించడం అయితే జరిగింది. అది స్థాపించిన తర్వాత మన ఇండియాలో ఎన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయో అలా ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్స్ కూడా ఒక స్కూల్ని సో ఖచ్చితంగా నిర్మించడం అయితే జరిగింది. సో ఆ స్కూల్స్ అన్ని కూడా ఈ నవోదయ విద్యా సమితి అండర్లో అయితే ఉంటాయండి. రైట్, మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇక్కడ వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సరైన విద్యా అవకాశం అందించాలనే ఒక ఆశయంతోనే నడిపించబడుతున్న స్కూల్స్ ఇవి. ఓకేనా? సో మనం జిల్లా స్థాయి స్కూల్స్ ఏవైనా తీసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్తో దాటిగా పోటీ ఇచ్చే స్కూల్స్ ఏవైనా ఉన్నాయంటే నవోదయ స్కూల్ ఇది నెంబర్ 1 స్కూల్ అనేది మనం చెప్పొచ్చు. ఓకేనా? ఇప్పుడు కొన్ని కొన్ని మనకి డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్లయితే ఆ డిస్ట్రిక్ట్లోని నవోదయ స్కూల్ నుంచి వచ్చే రిజల్ట్స్, అక్కడ నుంచి వచ్చే మార్క్స్ అనేవి చాలా బాగుంటుంది. అట్ that same time అక్కడ నుంచి వచ్చే స్టూడెంట్స్ కూడా చాలా బాగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో రాణించగలుగుతున్నారు అనమాట. ఇది మనకి నవోదయ స్కూల్కి సంబంధించి. ఇక్కడ మనకి ఏంటంటే సో అరౌండ్ మనకి 600 రూపీస్ అనేది మనకి ఏంటంటే ఫీజు అయితే ఉండటం జరుగుతుంది. సో మంత్లీ ఫీజు అనేది ఇది మ్యాండేటరీ ఫీజు. ఒక 4 years back మనం చూసుకున్నట్లయితే ఫీజు ఉండేది కాదు. సో ప్రస్తుతానికి ఫీజు అయితే సో కండక్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటూ సో ప్రతి ఒక్కరికి కూడా సరైన విద్యా అవకాశం అందించాలనే ఉద్దేశంతో ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి సో అరౌండ్ 70% వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. అండ్ మనకి ఏదైతే అర్బన్ ఏరియాలో ఉంటారో వాళ్ళకి 30% రిజర్వేషన్ అనేది ఇక్కడ ఉండటం అయితే జరుగుతుంది, రైట్? సో ఇప్పుడు మనం నవోదయ కాకుండా సైనిక్ స్కూల్ అండ్ RMS గురించి అని మనం మాట్లాడుకున్నట్లయితే సైనిక్ స్కూల్ అండ్ RMS అనేవి రెండు కూడా ఒకే ఒక ఆశయంతో మనకి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. అదేంటంటే త్రివిధ దళాలు, ఓకేనా, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఏవైతే ఉంటాయో వీటికి సరైన ఏదైతే యువకులు ఉంటారో ఆ యువకుల్ని పంపించాలనే ఉద్దేశంతో ఏంటంటే ఈ స్కూల్స్ అనేవి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. అట్ that same time అదే పిల్లలకి ఒక సరైన విద్యను అందించాలనే ఆశయంతో ఈ స్కూల్స్ అయితే మనకి సో స్థాపించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏదైతే సైనిక్ స్కూల్ ఉందో సైనిక్ స్కూల్ అనేది సో సైనిక్ సొసైటీ ఏదైతే ఉంటుందో సైనిక్ సొసైటీ అండర్లో అయితే మనకి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. సో RMS కూడా సో అది ఒక అటానమస్ సర్వీస్ అన్నమాట. సో ఇవి వేరేగా మనకి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. First of all Sainik school గురించి మనం చూసుకున్నట్లయితే సో సైనిక్ స్కూల్స్ మనకి ఇండియాలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్ అనేవి సో అరౌండ్ మనకి ఒక 32 and 35 దగ్గరగా ఉన్నాయి. సో ఈ ఇయర్ మనకి కొత్తగా మళ్ళీ యాడ్ చేయొచ్చు, యాడ్ చేయకపోవచ్చు. అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కూడా ప్రతి ఒక్క స్టేట్స్ కూడా మనకి సో ఈ స్కూల్స్ అయితే మనకు ఉన్నాయి. కొన్ని స్టేట్స్ అనేవి లేవు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో మనకి ప్రత్యేకించి సైనిక్ స్కూల్ అనేది లేదు. ఇలా మనకి ఏంటంటే సో మాక్సిమం అన్ని స్టేట్స్ లో కూడా మనకి సో సైనిక్ స్కూల్స్ అనేవి ఒకటి లేదా రెండు స్కూల్స్ లెక్క అయితే మనకు ఉన్నాయి. సో చాలా తక్కువ స్కూల్స్ అనేవి ఉంటాయి. సో ఈ సైనిక్ స్కూల్స్ గురించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి సో ఒక ఏదైతే త్రివిధ దళాలకి సో ఒక యువకుడికి ఏదైతే మనకి సో సరైన అభ్యాసం అనేది ఉండాలో సో అదంతా కూడా ఇక్కడ నేర్పించడం అయితే జరుగుతుంది. At that same time Sainik schools లో ఫీజు కూడా మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూల్లో 1,85,000 రూపాయలు మనకి సో ఫీజు అయితే ఉంటుందన్నమాట. సో ప్రైవేట్ స్కూల్స్ లో చూసుకున్నట్లయితే సో అప్ టు అప్ టు సో 3 lakh వరకు మనకి ఫీజు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది, రైట్? సో ఇప్పుడు RMS స్కూల్స్ తీసుకున్నట్లయితే RMS స్కూల్స్ కూడా సేమ్ అదే ఉద్దేశంతో మనకి స్థాపించడం జరిగింది. సో ఇవి మనకి సో కేవలం సో ఇండియా మొత్తం మీద మనకి సో 5 స్కూల్స్ మాత్రమే ఉన్నాయండి. సో దీని యొక్క ఫీజు అనేది మనకి సో 45,000 రూపాయల నుంచి సో 50,000 రూపాయలు అయితే మనకి సో ఫీజు అయితే మనకి ఉండటం అయితే జరుగుతుంది. ఇది మనకి RMS school, Rashtriya military schools అన్నమాట. ఓకేనా? సో చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు ఇక్కడ విద్య అనేది చాలా బాగుంటుంది, ఇక్కడ జాయిన్ చేసినట్లయితే మా పిల్లల యొక్క భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏంటంటే సో పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయించడానికి చాలా కసరత్తులు అయితే చేస్తుంటారు. సో ఫైనల్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే సో ఆల్రెడీ 2024 కంప్లీట్ అయిపోతుంది. నవోదయ అలాగే RMS కి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఆల్రెడీ రావడం జరిగింది. సైనిక్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇంకా రావాల్సి ఉంది. ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇంకొక 100 రోజుల్లో మనకి ఏంటంటే సో 100 రోజుల్లో మనకి ఎగ్జామినేషన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో జనవరిలో మనకి సో ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో ఈ జనవరిలో ఎగ్జామినేషన్ జరగబోతున్నాయి కాబట్టి సో చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు సో ఏం అడుగుతున్నారంటే, సార్ సో ఈ 100 డేస్ అయితే ఉందో సో 100 డేస్లో మా పిల్లలు సో నవోదయ కానీ సైనిక్ స్కూల్లో కానీ లేదా RMSలో కానీ సీట్ సంపాదించాలంటే సో ఏ విధంగా సంపాదించాలి, సో దీనికి సంబంధించి సో క్లియర్గా మాకు చెప్పండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో దీని గురించి అయితే నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైతే Navodaya, Sainik school, RMS so వీటి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ సో నేను రెండు విధాలుగా ఒకటి డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే so old students and new students. So ఈ న్యూ స్టూడెంట్స్లో నేను సో 4th class పిల్లలు కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సో చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు 4th class నుంచి పిల్లల్ని ప్రిపేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఏంటంటే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, చూసినట్లయితే చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే అసలు ఇప్పుడున్న ఈ 100 డేస్ అయితే ఉందో సో 100 డేస్లో మనం రాబోయే జనవరిలో ఎగ్జామినేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో ఎగ్జామినేషన్లో కరెక్ట్గా మనం ఎగ్జామ్ అనేది అటెండ్ చేసి సో మంచి మార్క్స్ తెచ్చుకొని సో సీట్ సంపాదించాలంటే ఏ విధంగా సంపాదించాలనే విషయం గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ 4th class నుంచి కానీ లేకపోతే 5th క్లాస్కి వచ్చినప్పటి నుంచి కానీ సో చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే నవోదయ, సైనిక్ స్కూల్, RMSకి సంబంధించి సో వాళ్ళు దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు సో దానికి సంబంధించి కంప్లీట్గా ప్రిపేర్ అయి ఉంటారు. సో మన అన్నపూర్ణ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉన్నారు, అన్నపూర్ణ అకాడమీకి సంబంధించి స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. అట్ that same time బయట చాలా ఇన్స్టిట్యూట్స్లో చాలా మంది స్టూడెంట్స్ అనేవాళ్ళు ప్రిపేర్ అవుతుంటారండి. సో అందరి గురించి కూడా నేను ఇది చెప్పడం అయితే జరుగుతుంది. కేవలం మా స్టూడెంట్స్ అనే వాళ్ళు కాదు, అందరి గురించి కూడా ఇక్కడైతే నేను చెప్పడం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా చూడండి, ఓల్డ్ స్టూడెంట్స్ ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు. సో వీళ్ళు ఏంటంటే ఇప్పటికే మనకి సో 100% సిలబస్ అనేది సో చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు కంప్లీట్ చేసేసి ఉంటారు, రైట్? సో ఇప్పటికేంటంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మైండ్ సెట్ అనేది ఉంటుందంటే, సార్ నేను ఇప్పటికే 100% సిలబస్ అనేది కంప్లీట్ చేసేసాను కాబట్టి సో ఇక్కడ నుంచి నేను ఈ సిలబస్ని సో రెగ్యులర్గా కంటిన్యూ చేసుకుని వెళ్ళినట్లయితే, రివిజన్ చేసుకున్నట్లయితే సో ఎగ్జామినేషన్ అప్పటికి మళ్ళీ నాకు 4-5 సార్లు రివిజన్ అయిపోతుంది, నేను హ్యాపీగా వెళ్ళి ఎగ్జామినేషన్ రాసేసుకుంటానని చెప్పి వాళ్ళు ఒక ఆలోచనకైతే రావటం జరుగుతుంది. సో ఆలోచన అనేది చాలా తప్పండి, ఓకేనా? సో ఎవరైతే అటువంటి స్టూడెంట్స్ ఉంటున్నారో వాళ్ళ గురించి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. అటువంటి ఆలోచనతో మీరు ఉన్నట్లయితే ఈ మూడు ఎగ్జామినేషన్లో ఏ ఎగ్జామినేషన్లో కూడా మీరు సక్సెస్ అయితే అవ్వరు. Because ఎందుకంటే ఈ ఆలోచన అనేది సాధారణంగా మనం స్కూల్స్కి వెళ్ళేటప్పుడు మన స్కూల్స్లో పెట్టే ఎగ్జామ్స్ ఏవైతే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయో అవే క్వశ్చన్స్ వస్తాయి, అవే ఆన్సర్స్. కాబట్టి మనం బట్టి పెట్టుకొని ఏ విధంగా వెళ్ళి అక్కడ మనం ఎగ్జామినేషన్ రాసేస్తాం, సక్సెస్ అవుతాం, మంచి స్కోర్ కార్డ్ అనేది మనకు వస్తుంది, రైట్? సో కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కాబట్టి దీనికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవ్వాలి. సో అసలు ఏం ప్రిపేర్ అవ్వాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే so grand test and practice tests, అలాగే మనకి so daily wise tests. So ఇలా మనకి 3 టైప్స్ ఆఫ్ టెస్ట్లు మనకి ఎగ్జామినేషన్స్ అయితే నేను డివైడ్ చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ గురించి, సో ఒక్కొక్క ఎగ్జామినేషన్ గురించి కూడా నేను చాలా క్లియర్గా చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో డైలీ వైజ్ టెస్ట్లు అంటే ఏంటంటే మనకి, సో ఈ డైలీ వైజ్ టెస్ట్లో మనకి సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సో లెసన్ వైజ్ ఎప్పుడు కూడా రివిజన్ చేసుకుంటూ ఉంటాడు కాబట్టి సో ప్రతి ఒక్క లెసన్కి సంబంధించి కూడా ప్రత్యేకించి ఎగ్జామినేషన్స్ అనేవి మనం సో అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో అలాంటప్పుడు ఆ లెసన్ ఏదైతే ఉంటుందో అందులో ఒక పర్టికులర్ టాపిక్లో మీరు వీక్గా ఉన్నట్లయితే ఏ టాపిక్ మీద మీరు వీక్గా ఉన్నారో ఆ విషయం అయితే మీకు తెలుస్తుంది, ఓకేనా? సో అప్పుడు మీరు ఏంటంటే ఆ టాపిక్ అనేది బాగా మీరు ప్రిపేర్ అవ్వటం అయితే జరుగుతుంది. ఆ లెసన్ మీద మనకు ఒక మంచి పట్టు అనేది రావటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే సో ఫైనల్ ఎగ్జామినేషన్లో ఆ లెసన్ నుంచి మనకి ఎటువంటి బిట్ వచ్చినా సరే మనం ఈజీగా చేసే అవకాశం అనేది ఉంటుంది. సో ఇందుకోసం మనం డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి ప్రిపేర్ అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ మనం చూసుకున్నట్లయితే సో ప్రాక్టీస్ టెస్ట్లు. సో ప్రాక్టీస్ టెస్ట్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా మనం ఒక లెసన్ అనేది సో ప్రిపేర్ అయిన తర్వాత సో అవే క్వశ్చన్స్ అనేవి మనకి ఫైనల్ ఎగ్జామినేషన్స్లో రావు, ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కాబట్టి సో అదే బిట్స్ అనేవి మనకి రావు. ఆ మోడల్లో మనకి బిట్స్ అనేవి వస్తాయి కాబట్టి సో ప్రాక్టీస్ టెస్ట్లో ఏంటంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్ సిస్టమో, లేకపోతే 4 ఫండమెంటల్ ఆపరేషన్స్, లేకపోతే ఫ్రాక్షన్స్, లేకపోతే మీరు సింప్లిఫికేషన్స్ లేకపోతే whatever it may be A lesson అనేది మీరు ప్రిపేర్ అయినట్లయితే అప్పుడు మనం ఏదైతే టాపిక్ మీద ప్రిపేర్ అయ్యామో ఆ మోడల్ సమ్స్ అనేవి మనకి సో ప్రాక్టీస్ టెస్ట్లో రావటం అయితే జరుగుతుంది. సో ఇందులో మనం బాగా చేయగలిగినట్లయితే సో మనం ఆల్రెడీ లెసన్స్ ఏవైతే ఉన్నా లెసన్స్ అనేవి మనం 100% మనం ప్రిపేర్ అయినట్లే. ఇక్కడ మనం మిస్టేక్స్ చేసామంటే మాత్రం సో మనం సరిగా ప్రిపేర్ అవ్వలేదు, బట్టి పట్టేసామని అర్థం చేసుకోవాలి. ఓకేనా? మనకి క్లియర్గా అర్థమైనట్లయితేనే సో ఇటువంటివన్నీ కూడా మనం చేయగలుగుతాం. ప్రాక్టీస్ టెస్ట్లో ఎటువంటి బిట్స్ వచ్చినా కానీ చేయగలుగుతాం అనమాట. అందుకోసం మనం సో వీలైనన్ని ప్రాక్టీస్ టెస్ట్లు కూడా మనం అటెండ్ అనేది అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రాండ్ టెస్ట్లు. ఈ గ్రాండ్ టెస్ట్లే మనకి చాలా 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 ఇంపార్టెంట్ అండి. గ్రాండ్ టెస్ట్లు అనేవి ఎందుకోసం అంటే సో ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు, ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఓకేనా? ఎంత టఫ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయో కూడా మనకు తెలియదు. సో మీకు పిల్లలకి నేను చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే ఏదైతే గ్రాండ్ టెస్ట్లు అనేది మనం అటెండ్ చేస్తున్నామో ఆ గ్రాండ్ టెస్ట్లు అనేది ప్రిపేర్ చేసే ఎవరైతే టీచర్ ఉంటారో ఆ టీచర్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ అయినా ఉండాలి. సో వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో ఈ ఎగ్జామినేషన్స్ అనేవి చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. సో ఇటువంటి బిట్స్ అనేవి పిల్లలకి ఇచ్చినట్లయితే ఫైనల్ ఎగ్జామినేషన్స్లోని ఈ మోడల్ సమ్స్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి వాళ్ళు బాగా చేసినట్లయితే వాళ్ళ రిజల్ట్స్ అనేవి బాగుంటుంది అనేటటువంటి టీచర్స్ ఎటువంటి వాళ్ళు మీకు ఉన్నట్లయితే సో ఖచ్చితంగా మంచి గ్రాండ్ టెస్ట్లు అనేవి మీ దగ్గరకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే చాలా కష్టం సో పిల్లలు సక్సెస్ అవ్వటం అనేది. ఓకేనా? సో అటువంటి గ్రాండ్ టెస్ట్లు అనేవి సో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఉండే గ్రాండ్ టెస్ట్లు అనేవి మీరు అటెండ్ చేయగలగాలి. అప్పుడే మనకి ఏంటంటే సో మంచి సక్సెస్ అనేది వస్తుంది. సో గ్రాండ్ టెస్ట్లు అనేవి మనకి సో అంత ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో ఇవంతా కూడా మనం ప్రాపర్గా ఈ ఎగ్జామినేషన్స్ అనేవి రాసుకుంటూ రివిజన్ అనేది ప్రాపర్గా చేసుకుంటేనే సో అప్పుడు మీరు 100% కంప్లీట్ చేసినట్టు. లేకపోయినట్లయితే మీరు కంప్లీట్ 100% చేసినట్టయితే కాదు. అది జస్ట్ ఏంటంటే మీరు ఒక బై హార్డ్ మెథడ్లో వెళ్ళినట్టే, అంటే బండగా ఏమంటారు దాన్ని, బండగా నేర్చుకోవడం లేదా మనం బై హార్ట్ చేయటాన్ని తెలుగులో ఏమంటారు కరెక్ట్ అనేది తెలియదు. సో బట్టి పట్టడం. ఓకే, సో బట్టి పట్టడం అంటారు అనమాట. అటువంటి పరిస్థితి అనేది సో ఈ ఎగ్జామినేషన్స్లో సెట్ అవ్వదు. అటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే దాన్ని పక్కన పెట్టేసేయండి. ఓకేనా? సో ఇప్పుడు new students. So new students అనే వాళ్ళ గురించి ఇక్కడ 2 వెర్షన్స్ అనేవి ఉంటాయండి. సో ఫస్ట్ వెర్షన్ మనం చూసుకున్నట్లయితే సో నో, సో ఈ స్టూడెంట్స్ ఏంటంటే కనీసం వీళ్ళకి ఎటువంటి బేసిక్స్ కూడా రావు, డెల్ స్టూడెంట్స్ అనమాట. సో చాలా మంది పేరెంట్స్ ఏంటంటే మా పిల్లలకి రావాలనే ఆశతో ఈ టైంలో, ఈ 100 డేస్ టైంలోనే పిల్లలకి చాలా ఎక్కువ స్ట్రెస్ అనేది ఇచ్చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదండి, దయచేసి అది అర్థం చేసుకోండి. సో మీ పిల్లలకి ఎగ్జామినేషన్ రాయించడం అనుకోవడం చాలా మంచిది, రాయించినట్లయితే చాలా మంచిది. సో ప్రిపేర్ చేయించినట్లయితే చాలా మంచిది. సో ఈ 100 డేస్లో వాళ్ళు ఏం నేర్చుకోగలుగుతారంటే సో బేసిక్స్ అనేవి నేర్చుకోగలుగుతారు.
సో అప్పటి వరకు వాళ్ళకి ఆ బేసిక్స్ రావన్నమాట. సో ఆ బేసిక్స్ నేర్చుకోగలుగుతారు. సో ఏదైతే జనరల్గా వాళ్ళకి సో ఒక యావరేజ్ స్టూడెంట్ కానీ లేకపోతే ఒక బ్రిలియంట్ స్టూడెంట్ కానీ ఉండే నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో ఆ నాలెడ్జ్ అనేది వాళ్ళు గెయిన్ చేసుకోగలుగుతారు అనమాట. సక్సెస్ అవ్వడం చాలా కష్టం. బేసిక్స్ రాని స్టూడెంట్స్ ఎవరైతే బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటారో, సో ఇటువంటి వాళ్ళకి పేరెంట్స్ అనే వాళ్ళు ఎటువంటి ప్రెజర్ కూడా పెట్టొద్దు. సో మీరేం చేస్తారంటే ప్రిపేర్ చేయించాలనుకున్నట్లయితే ప్రిపేర్ చేయించండి, ఎగ్జామినేషన్ రాయించండి. వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది ఒక ఎక్స్పీరియన్స్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అది. సో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు చాలా ఎగ్జామినేషన్స్ రాయాలి కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళకి ఒక అవగాహన అనేది ఉంటుంది కాబట్టి సో లైట్గా వాళ్ళు ప్రిపేర్ చేయించండి, ఏముంది. సో వాళ్ళు బేసిక్స్ నేర్చుకుంటారు. సో ఇంతకు ముందు కన్నా నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను 100% ఎవరైతే బేసిక్స్ కూడా రాని స్టూడెంట్స్, బాగా పూర్ స్టూడెంట్స్ ఉంటారో అటువంటి స్టూడెంట్స్ అనే వాళ్ళు నవోదయ కానీ సైనిక్ స్కూల్ కానీ RMS కానీ ప్రిపేర్ అయ్యారంటే మాత్రం సో ఒక టీచర్ దగ్గర నెక్స్ట్ వాళ్ళు క్లాస్కి వెళ్ళిన తర్వాత, సో 6th క్లాస్కి వెళ్ళిన తర్వాత సో ఖచ్చితంగా 5th క్లాస్లో ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా అయితే ఆ స్టూడెంట్ అనేవాడు అండి. 100% మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా వాడు యావరేజ్ కానీ లేకపోతే బ్రిలియంట్ స్టూడెంట్ కానీ మారిపోతాడు అనమాట. సో అది ఖచ్చితంగా మీరు చూస్తారు పిల్లలకి. సో ఇది ఒక మంచి స్టెప్ అనమాట. ఈ ఏజ్లోనే వాళ్ళకి ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఇచ్చే వాళ్ళు అవుతారు. లేకపోతే వాళ్ళు తర్వాత ఏ క్లాస్కి వెళ్ళినా సరే అదే డెల్ స్టూడెంట్గానే ఉండిపోతారు. వాళ్ళు నేర్చుకోవాలనే తపన అనేది వాళ్ళకి రాదు ఎప్పటికీ కూడా. సో మీరు వాళ్ళకి అది ఇచ్చే వాళ్ళు అవుతారు. సో నో ఎగ్జామ్ అనేది రాయించండి, వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్. కానీ వాళ్ళ దగ్గర నుంచి సీట్ రావాలని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు దయచేసి, ఓకేనా. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే బ్రిలియంట్ స్టూడెంట్స్ అనమాట. సో వాళ్ళు బేసిక్ మ్యాథ్స్ అంతా కూడా బాగా చేయగలుగుతారు. సో కాస్త నాలెడ్జ్ స్టూడెంట్స్ అనమాట, జనరల్ స్టడీస్ కానీ ఇంటెలిజెన్స్ పరంగా కానీ సో చాలా స్పీడ్గా ఉంటారు అనుకున్నట్లయితే. సో పేరెంట్స్ అనేవాళ్ళు సో చిన్నప్పటి నుంచి పిల్లల మీద కాస్త టైం అనేది తీసుకుని ఇవంతా కూడా నేర్పిస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది, మా పిల్లలు ఈ విధంగా ఉన్నారని చెప్పేసి. అటువంటి పిల్లలకి ఈ 100 డేస్ ఏవైతే ఉంటాయో 100 డేస్ అనేది చాలా ఎక్కువండి, ఓకేనా. సో ప్రాపర్గా మీరు డైలీ ఒక 3 to 4 hours పిల్లల్ని జాగ్రత్తగా కూర్చొని పెట్టి, సో డైలీ క్లాసెస్ వినిపించి, డైలీ ఎగ్జామినేషన్స్ రాయించుకొని ఒక ప్రాపర్ వేలో మీరు ముందుకు వెళ్ళినట్లయితే 100% సీట్ అనేది నవోదయ కానీ సైనిక్ స్కూల్లో కానీ ఎక్కడో ఒక దగ్గర సీట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు సంపాదిస్తారు. 100% నేను చెప్తున్నాను. అటువంటి స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది, ఓకేనా. సో ఇది మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. మీ పిల్లలు అనేవాళ్ళు పర్లేదు, వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ చాలా బాగా ఉంటుంది అనుకున్నట్లయితే, మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్లయితే డ్యామ్ షూర్ మీకు సీట్ అనేది కన్ఫర్మ్గా వస్తుంది, ఓకేనా. And coming to 4th class students అనేవాళ్ళు, సో చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు సో ముందు నుంచే వాళ్ళు ముందు జాగ్రత్త పడుతుంటారు, చాలా మంచిది అది అసలు, ఓకే. వాళ్ళ పిల్లలకి అసలు బేసిక్స్ నుంచి బేసిక్స్ అంతా కూడా 4th క్లాస్లో నేర్చేసుకుంటారు. 5th క్లాస్కి వచ్చిన తర్వాత వాళ్ళు జంప్ స్పీడ్లో వెళ్తుంటారు అనమాట. సో ఇటువంటి స్టూడెంట్స్ 4th class నుంచే మీరు కోచింగ్ అనేది తీసుకున్నట్లయితే, సో ఇటువంటి స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఫీజు అనేది వేరేగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు 2 years అనేది సో క్లాసెస్కి అనేది అటెండ్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫీజెస్ అనేవి వేరేగా ఉంటాయి అన్నమాట. సో కమింగ్ టు ఇప్పుడు మనం క్లియర్గా మనం మాట్లాడుకునేది ఏంటంటే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి నేను చాలా క్లియర్గా చెప్పేది, ఇప్పుడు ఉండేది మనకి సో 100 days కాబట్టి సో ఈ 100 డేస్కి సంబంధించి నవోదయ సైనిక్ స్కూల్ RMSకి సంబంధించి మేము కోర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు మీకు ఏదైతే చెప్పానో ఇక్కడ గ్రాండ్ టెస్ట్లు కానీ, ప్రాక్టీస్ టెస్ట్లు కానీ, డైలీ టెస్ట్లు కానీ, మీరు డైలీ ఎన్ని కావాలంటే అన్ని ఎగ్జామినేషన్స్ మీరు రాసుకోవచ్చు, కుప్పలు ఉంటాయి మీకు. ఓకేనా? సో మీరు డైలీ రాసుకోవచ్చు. అండ్ మీకు మెటీరియల్స్ అంటారా, సో డైలీ గంటల తరబడి మీరు ప్రాక్టీస్ చేసుకున్నా సరే సో ఇంకా మిగిలిపోయేంత మెటీరియల్ అనేది మీకు మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది క్లాసెస్లోని. అట్ the same time మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ప్రతి ఒక్క టాపిక్ మీద మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి కాబట్టి, డెడికేటెడ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి క్లాసెస్ చూసి మీరు ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో 100% మీకు మేము న్యాయం చేయగలుగుతాం. At that same time new students ఎవరైతే ఉంటారో సో ఇటువంటి స్టూడెంట్స్ కూడా ఈ 100% మీకు సో ఇప్పుడు ఏవైతే ఎగ్జామినేషన్స్ చెప్పాము ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. వాటితో పాటు సో క్లాసెస్ ఏవైతే ఉంటాయో క్లాసెస్ కూడా మీకు వస్తుంటాయి కాబట్టి సో ప్రాపర్గా ఒక టైం టేబుల్ తీసుకొని సో మమ్మల్ని అడిగినట్లయితే ఇస్తాం. సో ఆ టైం టేబుల్ తీసుకొని దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయ్యారంటే మాత్రం సో చాలా ఈజీగా మీరైతే మాత్రం సో ఈ నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి RMSకి సంబంధించి సీట్స్ సంపాదించవచ్చు అనమాట. So first of all Navodaya గురించి మనం చూసుకున్నట్లయితే నవోదయకి సంబంధించి ఈ 100 డేస్కి సంబంధించి సో ఫీజు అనేది మనం 2000 రూపీస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో అరౌండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి సో 3 months అనేది ఉంటుంది. సో 3 monthsకి మీకు 2000 మాత్రమే తీసుకోవడం అయితే జరుగుతుంది. చాలా తక్కువ ఫీజు అండి. సో అందరూ కూడా ఎఫర్ట్ చేయగలుగుతారు. సో ఎంత మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే, ఎంత తక్కువగా ఉన్నా సరే, సో అందరూ కూడా మ్యాక్సిమం నవోదయకు సంబంధించి మీరు ఎఫోర్డ్ చేయగలిగే మనీ. ఇంతకన్నా నేను ఎఫోర్డ్ చేయలేను ఫీజు అనుకున్నట్లయితే నాకు కాల్ చేయండి, మీతో నేను మాట్లాడతాను, మీ పరిస్థితి అనేది నాకు అర్థమవుతుంది. సో మీ పరిస్థితి అనేది కరెక్ట్గా అనుకున్నట్లయితే ఇంకా నేను తగ్గించడానికే మీకు ట్రై చేస్తాను. ఎందుకంటే వీలైనంత మంది విద్యార్థులు అనేవాళ్ళు నవోదయలో గ్రామీణ ప్రాంతంలో ఉండే విద్యార్థులు ఎక్కువగా ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి సో ఇది మీకు చాలా ఇంపార్టెంట్ ఈ స్కూల్ అనేది. నేను చెప్తున్నాను, ఇక్కడ స్కూల్లో మీకు సీట్ అనేది వచ్చిందంటే సో మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందమ్మా. ఓకేనా? సో మీరు 2000 కూడా నేను ఇక్కడ ఎఫెక్ట్ చేయలేను అనుకున్నట్లయితే అటువంటి పేరెంట్స్ అనే వాళ్ళు నాకు కాల్ చేయండి. ఎందుకంటే సో చాలామంది పిల్లలకి సో సింగిల్ పేరెంట్ అనే వాళ్ళు ఉంటారు, లేకపోతే చాలా పేద కుటుంబం నుంచి వచ్చి ఉంటారు అనమాట.
అటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లేకపోతే వాళ్ళ పేరెంట్స్ అనే వాళ్ళు ఏదైనా డిజబిలిటీస్ అనేవి ఉంటాయి. సో ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఎఫోర్డ్ చేయలేరు అనమాట. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి నాకు కాల్ చేసి సో పరిస్థితి ఇది సార్ అని చెప్పారంటే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయగలుగుతాను. ఓకేనా? సో మిగతా వాళ్ళందరూ కూడా 2000 అనేది సో చాలా తక్కువ ప్రైస్ అనేది ఉంటుంది. సో అందరూ కూడా ఎఫర్ట్ చేయగలుగుతారు. ఇక్కడ మీకు 100% ఇంతకు ముందు ఏదైతే వీడియోలు చెప్పానో అంతా కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? And next Navodaya and Sainik school, Sainik and RMS ఈ మూడిటికి సంబంధించి, ఓకేనా? సో మూడిటికి సంబంధించి సింగిల్ కోర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో కేవలం 3000 రూపీస్ మాత్రమే ఉంటుంది ఫీజు అనేది. సో అందరూ కూడా ఎఫోర్డ్ చేయగలుగుతారు. ఎందుకంటే సైనిక్ స్కూల్లో సీట్ వచ్చిందంటే తక్కువ ఫీజు కాదండి, 1,80,000 రూపాయల ఫీజు అనేది మనం పే చేసుకోవాలి. అంత ఫీజు పే చేసుకునేటప్పుడే మనం ఏంటంటే అక్కడికి మనం వెళ్ళగలుగుతాం అనమాట. సో 3000 ఫీజు అనేది అటువంటి వాళ్ళు చాలా ఈజీగా పే చేయగలుగుతారు. అండ్ RMS సంబంధించే వాళ్ళు కూడా సో ఫీజు ఆల్రెడీ వాళ్ళ ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి 3000 అనేది పెద్ద పెద్ద ఫీజు అనేది వాళ్ళకి కాదు. సో మంత్లీ 1000 రూపీస్ ఫీజు అనేది పే చేసుకునేటట్టు ఉంటుంది కాబట్టి సో చాలా తక్కువ ప్రైజెస్కే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అప్పటికి మీరు ఫీజు అనేది ఇది కూడా మీకు ఎక్కువగా అనిపించినట్లయితే నాకు కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీతో మాట్లాడతాను. సో ఎంతో కొంత మీకు తగ్గించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా? సో నవోదయకి 2000 రూపీస్ ఫీజు అనేది మీకు ఉంటుంది. అండ్ మీకు Navodaya, Sainik school, RMS so మూడిటికి కలిపి మీకు ఏంటంటే ఫీజు అనేది సో 3000 రూపీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో చాలా తక్కువ ఫీజుకే మీకు ఈ రెండు కోర్సెస్ కూడా, ఈ టోటల్ 3 కోర్సెస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సార్ నాకు అలా కాదు, కేవలం సైనిక్ స్కూల్కి సంబంధించే కావాలి అనుకున్నట్లయితే సో అటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా సరే నాకు కాల్ చేయండి. సో 2500 రూపీస్కి సో మీకు కోర్స్ అనేది సో నేను అందించగలుగుతాను. సో నేను ట్రై చేస్తాను. ప్రత్యేకించి దాని కోర్స్ అనేది నేనేం ప్రిపేర్ చేయలేదు, ఆల్రెడీ లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి సో ఆ బ్యాచ్కి సంబంధించిన మిమ్మల్ని జాయిన్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ కోర్స్ అనేది మీకు అక్కడ ఉంటుంది. సో అక్కడ నుంచి మీరు క్లాసెస్కి అయితే అటెండ్ అవ్వచ్చు అనమాట. లేదు నాకు మొత్తం కావాలనుకుంటే ఇంకొక 500 రూపీస్ పే చేస్తే మొత్తం అన్నిటికీ కలిపి మీకు ఏంటంటే సో క్లాసెస్ అనేవి లభిస్తాయి. సో మీరు అందరూ జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఈ కోర్సెస్ అనేవి మీకు చెప్తున్నానండి, 100% మీకైతే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇందులో మీకు సో డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి మీరు డైలీ రాసుకోవచ్చు అండ్ ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి రాసుకోవచ్చు. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ మీకు చెప్తున్నానండి, లాస్ట్ 30 డేస్ ఏవైతే ఉంటాయో ఈ 30 డేస్ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, గ్రాండ్ టెస్ట్లు అనేవి మనం గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో గ్రాండ్ టెస్ట్లు మేము ఇందులో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కోర్సులు ఎవరైతే ఉంటారో ఆల్రెడీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉంటాయి, మీరు మరి ప్రత్యేకించి భయపడద్దు. కొత్తగా జాయిన్ అవుతున్న మీకు కూడా లాస్ట్ 30 డేస్ 30 గ్రాండ్ టెస్ట్లు అయితే మేము మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ ప్రతి ఒక్క కోర్సులో 15 గ్రాండ్ టెస్ట్లు అయితే ఆల్రెడీ మేము ప్రస్తుతానికి ప్రొవైడ్ చేసాం. సో ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన పిల్లలు కూడా ఉంటారు కాబట్టి.
లాస్ట్ 30 డేస్లో ఆ 15 ప్లస్ ఇంకొక 15 గ్రాండ్ టెస్టులు కూడా మేము మీకు కండక్ట్ చేస్తామండి. సైనిక్ స్కూల్కి సంబంధించి ఇంకా ఎక్కువ గ్రాండ్ టెస్టులు అనేవి ఉంటాయి. అడిషనల్గా ఇంకొక 15 గ్రాండ్ టెస్టులు అంటే టోటల్గా 45 గ్రాండ్ టెస్టులు ఏదైతే సైనిక్ స్కూల్ RMSకి సంబంధించిన వాళ్ళు ఉంటారో వీళ్ళకి సో 45 గ్రాండ్ టెస్టులు అనేవి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నవోదయకి సంబంధించి సో 30 గ్రాండ్ టెస్టులు అయితే మేము కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మాకు చాలా క్లియర్గా చెప్తున్నాను. సో ఇది మీకు చాలా తక్కువ ప్రైస్ అండి. సో బయట మీరు ఈ మెటీరియల్ మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో ఆ మెటీరియల్ మీరు తీసుకోవాలన్నా సరే, సో జిరాక్స్ తీసుకున్నా సరే 4,000 to 5,000 పైన అవుతుంది, కానీ తక్కువ అవుతుంది. అంత మెటీరియల్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ కమింగ్ టు చూసుకున్నట్లయితే సో ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో ఆ స్టూడెంట్స్కి నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి. సో కేవలం 6,000 రూపీస్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్గా ఇప్పుడు ఫోర్త్ క్లాస్ అండ్ తర్వాత మీకు సమ్మర్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో సమ్మర్ హాలిడేస్ అండ్ తర్వాత మనం చూసుకున్నట్లయితే సో లాంగ్ టర్మ్ బ్యాచెస్ అయితే ఉంటాయో, సో లాంగ్ టర్మ్ బ్యాచెస్ ఏవైతే ఉంటాయో long term batches up to మనకి 2026లో సో వచ్చే ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో జనవరిలో, అప్పటి వరకు కూడా మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మీరు జాయిన్ అయినట్లయితే, ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు జాయిన్ అయినా సరే మీకు ఫీజు అనేది 6,000 రూపీస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు అడిషనల్ బెనిఫిట్ అనమాట. ఫోర్త్ క్లాస్లో మీరు క్లాసెస్ వింటారు, సమ్మర్ హాలిడేస్లో మీకు 60 డేస్ ఉంటుంది, 24 అవర్స్ మీరు క్లాసెస్ వినే అవకాశం అనేది ఉంటుంది. అండ్ మీకు long term batch summer holidays అయిపోయిన తర్వాత లాంగ్ టర్మ్ బ్యాచెస్ మేము ప్రొవైడ్ చేస్తాము. ఆ బ్యాచెస్లో కూడా మీరు సో అప్ టు ఎగ్జామినేషన్ అయ్యేంత వరకు కూడా మీరు క్లాసెస్కి అటెండ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అది మీకు మేము ప్రొవైడ్ చేయగలుగుతాం అనమాట. సో కేవలం 6,000 రూపీస్ ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. If in case 2025 ఇయర్కి వచ్చిన తర్వాత ఈ ఫీజు ఏమైనా సో పెరిగే అవకాశం అనేది ఉండొచ్చు. సో ప్రస్తుతానికి జాయిన్ అయిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మాత్రం 6,000కే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో లిమిటెడ్ సీట్స్ ఇందులో ఉంటాయి. సో తర్వాత పెంచినప్పుడు అయితే సో అప్పుడు లిమిటెడ్ సీట్స్ అనేవి ఏమి ఉండవు. ఓకేనా? సో రిమైనింగ్ ప్రస్తుతానికి ఇప్పుడు ఎవరైతే 100 డేస్కి సంబంధించి నెక్స్ట్ జనవరిలో ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో మీకు చాలా ఇంపార్టెంట్ 100 డేస్ అనేవి. సో మీకు అందరికి చాలా క్లియర్గా చెప్తున్నానమ్మా. సో మీరు హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అనేది తీసుకోగలుగుతారు. హార్డ్ వర్క్ చేయకుండా ఏదైనా ఒక సేఫ్ జోన్లో ఉంటూ సేఫ్గా మీరు ప్రిపేర్ అయినట్లయితే మాత్రం రిజల్ట్స్ అనేవి చాలా కష్టం రావటం. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీతో కలుస్తాను. సో మంచి వీడియోతో మీ ముందుకు రావటం అయితే జరుగుతుందండి. సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ లైక్ చేయడం కానీ అసలు మర్చిపోవద్దు. ఓకే.